ఆహ్, మనం రోజు 'బిగ్ బాస్' చూస్తుంటాం కదా! ఇందులో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక్కొక్క కంటెస్టెంట్ నుండి కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. కొన్ని నెగెటివ్స్ ఉంటాయి కదా! ఇప్పుడున్న టాప్ నైన్ కంటెస్టెంట్స్‌లో చూసుకుందాం. ఆహ్, ఫస్ట్ నాకిష్టం కళ్యాణ్ కాబట్టి కళ్యాణ్‌నే తీసుకుందాం. కళ్యాణ్ చూసారా ఎంత జెంటిల్‌మెన్‌గా ఉంటారు, ఎంత హానెస్ట్, ఎంత లాయల్టీ, ఎంత స్టాండ్ బైగా ఉంటారు. ఏదన్నా అను ఆహ్, వీళ్ళకి స వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళని నేను సపోర్ట్ చేయాలి, వీళ్ళు నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ అని అనుకుంటే అది సిట్యుయేషన్ ఏదైనా కానీ దాన్ని అలాగే తీసుకుంటారు. వేరే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అన్నది అనవసరం. మనకు మనం క్లారిటీగా ఉండాలి. The way way of thought అనేది క్లియర్‌గా ఉండాలి. కళ్యాణ్‌ని చూసి అది నేర్చుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ తన జెన్యూనిటీ. తను ఏ- ఏదైనా స్టాండ్ తీసుకున్నాడంటే ఇంకా ఎంతమంది మ్యానిపులేట్ చేసినా తను మ్యానిపులేట్ అవ్వడు. తన పాయింట్ తను క్లియర్ కన్నా కరాఖండిగా ఉంటారు. అది కళ్యాణ్ చూసి నేర్చుకోవాలి. అండ్ మోర్ ఓవర్ పేషెన్స్, ఇంత చిన్న ఏజ్‌లోనే అంత పేషెన్స్. ఇప్పుడు వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుంచి తను ఎక్స్‌ప్రెసివ్ కాదు కదా! వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఆహ్, I mean వాళ్ళ హాస్టల్‌లో వేసినప్పుడు అంత బాధను దిగమింగుకొని ట్వంటీ త్రీ ఇయర్స్ పట్టింది తనకు అది అవుట్ బయటకు చెప్పడానికి. ఈవెన్ స్టిల్ ఇప్పటికీ కూడా నేను చెప్తే మా అమ్మ వాళ్ళు ఎలా తీసుకుంటారా అనే ఫీలింగ్‌లోనే ఉన్నాడు కానీ ఎక్స్‌ప్రెస్ చేయాలనే విధానంలో అయితే లేదు. బట్ పేరెంట్స్ అయితే అర్థం చేసుకున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇంకా సెకండ్ రీతు అయితే రీతు చైల్డిష్ మెంటాలిటీ, లైక్ ఏది క్యారీ ఫార్వర్డ్ చేయదు. అప్పుడప్పుడు గొడవ పడుతుంది, అప్పుడప్పుడు వదిలేస్తుంది. అది కూడా మంచిదే. సిచ్యువేషన్స్ క్యారీ ఫార్వర్డ్ చేసినట్లల్లా మనకే హెవీ మైండ్ అయిపోయి, హెవీ హార్ట్ అయిపోయి మన మైండే డిస్టర్బ్ అవుతుంది, మనమే నెగిటివ్ అవుతాము. సో అవన్నీ పట్టించు పట్టించుకోకూడదు. కాన్సన్ట్రేషన్గా ఉండాలి. ఎప్పుడు ఏమైనా కూడా సిచ్యువేషన్ని బేస్ చేసుకొని పోవాలి అంతేగాని ఆహ్, మళ్ళీ మనం దాన్నే క్యారీ ఫార్వర్డ్ చేస్తే మంచిది కాదని అనిపిస్తుంది. సంజన గారైతే ఇంకా ఆహ్, ఫ్యామిలీ కోసం ఎంత సాక్రిఫైస్ చేస్తున్నారో, అంత చిన్న పాపను వదిలేసి వచ్చిందంటే తన కమిట్మెంట్‌కి, తన డెడికేషన్‌కి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఆహ్, అన్ అంటారు కానీ ఊరికే ఏం వెళ్ళలేదు కదా, డబ్బుల కోసమే వెళ్ళింది కదా అని. డబ్బుల కోసమే వెళ్ళింది. బట్ ఆ ఫ్యామిలీని వదిలేసి, అంత చిన్న పాపను వదిలేసి వెళ్ళడం అదే యాజ్ ఎ మదర్‌గా అయినోళ్ళకి మాత్రమే ఆ పెయిన్ తెలుస్తుంది. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందో మనకు తెలియదు కదా! తన ఫ్యామిలీకి సాక్రిఫైస్ చేసి ఫ్యామిలీ కోసమే కదా ఇంతలా వచ్చి కష్టపడుతుంది. అది మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఇమాన్యుయల్ అయితే ఇంకా తను ఏ సిచ్యువేషన్ నుండి ఈ సిచ్యువేషన్‌కి వచ్చాడు అంటే తన హార్డ్ వర్క్, తన డెడికేషను, తన టాలెంట్, తన హార్డ్ వర్క్‌ని చూసి మనం నేర్చుకోవాలి. అండ్ మోరోవర్ ఏదైనా కానీ ఫన్నీ వేలో అందరినీ ఇన్స్పిరేషన్ చేస్తాడు. ఎవరైనా బాధపడుతుంటే లైక్ కన్యా కళ్యాణ్ కానీ, భరణి అన్న గారు ఆహ్, కానీ, సుమన్ అన్న కానీ ఎవరైనా బాధపడుతుంటే ఈవెన్ తనుజ కానీ తను వె- వెంటనే వెళ్ళి కన్సోల్ చేస్తాడు. ఆ పెయిన్ ఎవరికైనా పెయిన్ అన్నది ఇమాన్యుయల్ పాయింట్ ఆఫ్ వ్యూ. నాకు అది పాయింట్ బాగా నచ్చింది. అండ్ గే తను క్లియర్‌గా ఉన్నాడు. నేను గేమ్ ఆడడానికి కోసం వచ్చాను, గేమ్ ఆడాలి. నేను ఎవరికైతే బయట మాట ఇచ్చొచ్చానో, ఎవరి కోసమైతే ఎవరిని వదిలేసి దూరంగా ఉన్నానో, ఆహ్, నేను ఉన్నదానికి నేను న్యాయం చేయాలన్నట్టు క్లియర్ కట్‌గా గేమ్ మీద ఫోకస్ చేసి ఆడుతున్నాడు. అండ్ దివ్య దగ్గరకు వస్తే దివ్య <coughs> సారీ. లోపల ఒకటి పెట్టుకొని మన బయట ఒకటి పెట్టుకొని మాట్లాడదు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. ఇంకా బర్న్ వాళ్ళ మమ్మీ కోసం భరణి గారితో అంత క్లోజ్ అయ్యి తను ఇన్ని బ్లేమ్స్ పడుతుంది. తనకు అవసరం లేదు యాక్చువల్గా, తను ఇండివిజువల్గా ఆడుతుంది ఓకే. బట్ వాళ్ళ మమ్మీ కోసం తను ఇలా మనందరితో తిట్లు తింటుంది, తనుజతో బ్యాడ్ అవుతుంది అట్లంతా. బట్ స్ట్రైట్ ఫార్వర్డ్ నాకైతే అది పాజిటివ్ అనిపించింది. ఇంకా తనూజ దగ్గరకు వస్తే తనూజ క్యూట్గా ఉంటుంది, మృదువుగా మాట్లాడుతుంది, తెలివి ఎక్కువగా ఉంటుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఇలా మైండ్ గేమ్ మైండ్ బాగా పనిచేస్తుంది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి మెచ్యూరిటీగా ఉంటుంది. <coughs> అండ్ ఇంకెవరున్నారబ్బా, సుమన్ అన్న వచ్చేపాటికి కామ్ అండ్ కంపోజ్డ్గా ఉంటారు. ఎక్కడైతే వాయిస్ రైజ్ చేయాలో అక్కడే రైజ్ చేస్తాడు, ఎక్కడైతే తగ్గించుకోవాలో అక్కడే తగ్గించుకుంటాడు. అండ్ తనదైతే గొడవలు పడే స్వభావం అయితే కాదని నాకు అనిపిస్తుంది. గుడ్, అందరూ కామ్గా ఉండని ఇష్టపడతారు. బట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ అన్న కూడా రైజ్ అవుతారు, అది ఓకే. ఇంకా భరణి గారు వస్తారా, ప్రతి కుటుంబంలోనూ భరణి గారు లా భరణి గారు అన్న లాంటి వాళ్ళు ఉండాలని ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే మన లోస్ని మన హైస్ని భరించగలిగే ఒక పర్సన్ ఫ్యామిలీకి సపోర్ట్ ఉన్నారంటే ఏ ఫ్యామిలీ అయినా హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే పాజిటివ్ వచ్చినప్పుడు, హ్యాపీనెస్ వచ్చినప్పుడు అందరికీ పంచుతాడు. బట్లో అయినప్పుడు తను ఒక్కడే బాధపడతాడు. అది అలా ఉండాలంటే చాలా కష్టం. మనం ఈ జనరేషన్లో ఎట్లంటే పా పాజిటివ్స్ అదే హ్యాపీనెస్ వస్తే మనం ఒక్కరే ఎంజాయ్ చేస్తాం. అదే కొంచెం కోపం కానీ అగ్రెసివ్ కానీ వేరే వాళ్ళ వల్ల మనం బ్లేమ్స్ తీసుకోవాలంటే అస్సలు పడం. మనం వాళ్ళు ఒకటంటే మనం పది అనే టైప్గా ఉంటాం కదా. కానీ భరణి గారు అలా కాదు, ఎంత మౌనంగా ఎంత కూల్గా స్లోగా ఓకేలే let it be, మనం వాళ్ళు అన్నంత మాత్రాన మనకేం అవ్వదు కదా అన్నట్టు ఉంటారు. ఆ నేచర్ నాకు చాలా నచ్చింది. ఇప్పుడు ఎవరు అలా ఉండరు, ఫైర్గా ఉంటారు అసలు. వాళ్ళు ఒక ఎవరన్నా ఒకరంటే ఈవెన్ ఫ్యామిలీలోనే తీసుకోండి, ఒకరు ఏమన్నా పొరపా నోయింగ్లీ are annoyingly మిస్టేక్లీ ఏదో ఒక అన్నారనుకో, మనం ఊరుకుంటామా చెప్పండి? తిరిగి వెంటనే అనము. బట్ బర్నీలాగా భరణి గారిలాగా ఉండాలంటే అసలు ఎంత అనుభవం కావాలి, ఎంత మైండ్ మెచ్యూరిటీ ఉండాలి చెప్పండి. నాకు భరణి గారిలో ఆ పాయింట్ నచ్చింది. ఇంకా డీమాన్ అయితే చాలా లోస్ నుండి వచ్చాడు. తను తన ఫ్యామిలీ కోసమే వచ్చాడు. వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న ఇంటర్వ్యూ చూసాను ఒకటి, అసలు స్టిల్ ఇప్పటికీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. డీమన్ పవన్ హార్డ్ వర్కర్, తన కష్టంతోనే ఇంతవరకు వచ్చాడు. ఫ్యామిలీకి కూడా సపోర్ట్ చేసుకుంటున్నాడు. అండ్ తను ఏంటంటే ఇంకా చిన్న పిల్లాడు, బట్ తన కష్టపడే నేచర్ అయితే ఉంది, తన స్కిల్స్ ఉన్నాయి. బట్ యూస్ చేసుకుంటే డెఫినెట్గా తను కూడా మంచిగా సక్సెస్ అవుతాడని నా ఒపీనియన్. డీమన్ పవన్ ఏంటంటే సాఫ్ట్ నేచర్, లైక్ ఒక అక్కడిది ఇక్కడిది ఇక్కడిది అక్కడిది అలిచి మళ్ళిచి తికమకలు అట్లా ఏం చెప్పడు. సో నాకు ఆ పాయింట్ నచ్చింది డీమన్లో. ఇంకెవరున్నారు? అందరు అయిపోయారా? ఇంకెవరైనా మిస్ చేశాను?
Kalyan, Tanuja, Ritu, Demon, Bharani గారు, దివ్య అందరినీ ఈ ఇప్పుడున్న వాళ్ళనైతే కవర్ చేశానని అనుకుంటున్నా. అండ్ ముందు వెళ్ళిన వాళ్ళలో శ్రీజ ఇండిపెండెంటే కానీ తను ఆ అమ్మాయి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్, అన్నీ నాకే తెలుసు, నేనే కరెక్ట్, నేనే నా తర్వాత ఎవరైనా అనుకుంటుంది, అది మంచిది కాదు. అండ్ మాధురి గారు అయితే బయట ఎలా ఉందో తన పర్సనల్ మనకు అవసరం లేదు, కానీ హౌస్లో అయితే చాలా చేంజ్ అయింది, చాలా వరకు జెన్యూన్ రియల్ అని అనిపించింది నాకు. నిఖిల్, గౌరవ్ అయితే ఇద్దరు కూడా మంచివాళ్ళే, బట్ వాళ్ళకి స్కోప్ అంత ఎక్కువ రాలేదు గేమ్స్ మీద ఆడడానికి, వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదు. గౌరవ్ అయితే కొంచెం కన్నింగ్ అనిపిస్తుంది, కానీ నిఖిల్ అయితే మంచోళ్ళే, కూల్ గాయ్, కూలెస్ట్ గాయ్. ఇంకెవరున్నారు? ఆ సాయి అయితే సాయి కూడా ఎందుకో నాకు ఫస్ట్ నుంచినే the way he's అన్న నాకేమంత ఐడియా లేదు సాయి గురించి. ఇంకా శ్రష్టిను ఆ అమ్మాయి అసలు ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలీదు. అమ్మాయి గురించి నాకు ఏ ఒపీనియన్ లేదు, లైక్ అసలు చూడలేదు, అనాలిసిస్ చేయలేదు నేను. ఇంకెవరున్నారు? ఇంకా ఫస్ట్లో నేను అంత I mean okay ఎపిసోడ్లు చూసి అంతవరకే నాకు ముందు నుంచి ఎవరు ఇష్టం అంటే తనూజ, ఇమాన్యువల్, కళ్యాణ్, భరణి గారు, వీళ్ళు నలుగురే ఇష్టం. వీళ్ళ కోసమే చూసేదాన్ని ముందు. బట్ ఇలా రివ్యూ ఇవ్వాలని అసలు అనుకోలేదు. బట్ నాకెందుకో నాకు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేద్దామా అన్నట్టుగా పెట్టాను. బట్ రివ్యూ చెప్పేటప్పుడు మనకు నచ్చిన వాళ్ళ కోసమే కాదు కదా, అందరి గురించి ఏది పాజిటివ్ ఏది నెగిటివ్స్ అన్నీ చెప్పాలి. అండ్ ఆడియన్స్ ఎట్లా అంటే ఓన్లీ పాజిటివ్సే తీసుకుంటారు, నెగిటివ్ ఏమని చెప్పాను అనుకో వామ్మో కమెంట్స్ విపరీతంగా వస్తున్నాయి నెగిటివ్గా. అట్లాంటివి పట్టించుకోకూడదండి. మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఇంట్లో వాళ్ళనే ఒక మాట అంటే పడరు, అట్లాంటిది పబ్లిక్ ప్లాట్ఫామ్లో మనకు మొబైల్ ఉంది ఫ్రీగా టైప్ చేయొచ్చు కదా అని ఏది పడితే అది టైప్ చేయకూడదు. అది మన సంస్కారాన్ని మన బిహేవియర్ని చెప్తుంది. సో మైండ్ your words. ఏదైనా ఎవరైనా చెప్పేటప్పుడు కొంచెం <clears throat> కేర్ఫుల్గా ఉండండి. మిస్టేక్ ఉంటే I accepted, but only పాజిటివ్సే కాదు నెగిటివ్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి ప్రతి మనిషిలోనూ. గేమ్లోనే తీసుకోలేకపోతున్నారు, ఇంకా పర్సనల్గా మీ నెగిటివ్స్ మీరు ఎలా రెక్టిఫై చేసుకుంటారో నాకైతే తెలియట్లేదు. ఇది గేమ్, గేమ్లోనే వాళ్ళ నెగిటివ్స్ ఏమైనా చెప్తే, ఇప్పుడు తనుజ గురించి పాజిటివ్గా చెప్తే ఓకే, నెగిటివ్గా చెప్తే ఎందుకు తీసుకోవట్లేదు? పాజిటివ్స్ నెగిటివ్స్ ఒకటే ఉంటాయి, ఎవరిలో హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్స్ అయితే ఉండవండి. So please be careful while your in public platform. Thank.